అయితే వేదం ప్రధానంగా మనకి జాబాలు ఉపనిషత్తు మొదలైన చోట్ల భస్మ ప్రాధాన్యాన్ని చెప్పింది కానీ భస్మం కేవల శైవానికి కాదు ఎందుకంటే యజ్ఞం అగ్నిహోత్రం అనేది వేదం గౌరవించే అందరూ చేస్తారు కదా మొత్తం అగ్నిహోత్రం చేసాక మిగిలేదేదండి చెప్పండి ఇక్కడ స్పష్టంగా కనబడేదేది భస్మమేగా ఆ భస్మమే అకార ఉకార మకార బ్రహ్మ విష్ణు శివ ఈ మూడు రూపాలు తున్నది దాన్ని మనం ధారణ చేస్తాం అంటే వైదికమైనటువంటి పద్ధతి గనకనే శంకర భగవత్వాలు వారు స్వీకరించారు అది కానీ శైవం అనే ఒక శాఖకు చెందిందని మాత్రమే కాదు అది వైదిక పద్ధతి కనుక వేదంలో ఒక శాఖ అయిన శైవం కూడా స్వీకరించింది ఇది మనం గమనించుకోవాల్సిన అంశం ఇక్కడ అందుకు శంకరులు పూర్తిగా వేద ధర్మం యొక్క మూర్తి ఆయన అంటే శంకరులు శివాంశ సంభూతుడు కానీ ఆయన శివాంస అన్నారు కనుక ఆయన కేవలం శైవులు అనేటటువంటి వాళ్ళు సరిగ్గా శంకరుల గురించి ఏమీ తెలియని వారని మనం తెలుసుకోవాలి ఏమీ తెలియని అజ్ఞానులకి శంకరుని శైవులు అని ప్రతిపాదన చేస్తున్నారు తప్పు శంకరులు సమగ్ర వేద ధర్మ హిందూ ధర్మానికి ఆచార్యులు ఇక్కడ నుంచి ఆ భావం తెలుసుకోండి ఇక్కడ ఇక వైష్ణవాచారులు కొందరున్నారు శైవాచార్యులు కొందరున్నారు వారి పద్మ పాద పద్మాలకు కూడా మేము నమస్కరిస్తాం తప్పేమీ లేదు ఇక్కడ వారు చాలా గొప్పవారు వారి వల్ల విష్ణుభక్తి కొందరు వల్ల శివభక్తి కొందరి వల్ల వ్యాప్తి జరిగింది అందులో మహాత్ములు ఉద్భవించారు నయనార్లు అదే అదేవిధంగా ఆల్వార్లు కానీ ఇలాంటి మహాత్ములు ఉద్భవించారు వాళ్ళు ఎంతో గొప్ప వాంగ్మయాన్ని మనకిచ్చారు వాటిని అనుసరించి మనం భగవంతుని తలంచుకుని పొలకించిపోతున్నాం కానీ భగవద్ అనుభూతికి ఆధారమైన వాక్యం ఎవడు చెప్పిన మనకు ఆచారీ లేదండి ఇంకే దానికి ఏమన్నది ఇక్కడ అయితే భగవత్వాలు వారి గురించి వైష్ణవం మాట్లాడేటప్పుడు శైవం మాట్లాడేటప్పుడు మాత్రం విష్ణు అనే మాటకి సర్వవ్యాపకుడైన పరమాత్మ అని అర్థం ఇక్కడ ఆ సర్వవ్యాపకముగా బ్రహ్మమును గ్రహించే వాళ్ళు ఎవరున్నారో ఆ బ్రహ్మమును ఆశ్రయించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు వైష్ణవుడు కనుక ఏది బ్రహ్మపదమో అదే వైష్ణవ పదం ఏది బ్రహ్మమో అది వైష్ణవం మరొకటి కాదు అది వైష్ణవ శబ్దం ఎక్కడెక్కడ వాడుతున్నారు చూడండి మయి సర్వాణి కర్మాని అంటే వాసుదేవి పరమేశ్వరి సర్వజ్ఞ సర్వాత్మని సర్వాన్ని కర్మాని సన్యస్య అంటే నిక్షిప్య చేతస వివేక బుద్ధ్యా అధ్యాత్మ బుద్ధితో నాకు అర్పించు అన్నాడు అధ్యాత్మ బుద్ధి అంటే ఏమిటండి నేను ఇవాళ ఉదయం పూజ చేశానండి కృష్ణార్పణ అన్నాను కనుక నేను ఈశ్వరార్పణ చేశాను అది కాదయ్యా ఈశ్వరార్పణ చేయడంతో పాటు అధ్యాత్మ బుద్ధి ఉండాలి అంటే కదా జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా స్వామి చెప్పిన మాట ఇక్కడ అధ్యాత్మచేతస్సు ఉండాలి అధ్యాత్మచేతస్సు అంటే వివేక బుద్ధి అన్నాడు వివేక బుద్ధి అంటే ఏంటో తెలుసా మళ్ళీ బా భగవత్పాదుడు వారిని అడుగుదాం నన్నెందుకు అహంకర్త ఈశ్వరాయ కరోమి నేను చేస్తున్నాను ఈశ్వరుడు భృజ్యుళ్ళ చేస్తున్నాననే భావంతో ఎందుకంటే వాడు సాధన దశలో ఉన్నాడు కదా అందుకే మయి సర్వాన్ని కర్మాన్ని అధ్యాత్మచేతస వివేక బుద్ధితో అనగా ఈశ్వరాయ బుద్ధ్యవత్కరోమి అనయా బుద్ధ్య ఈ బుద్ధితో చేసి క్రమంగా నిరాశీహి నిర్మమో భూత్వా ఆసనీ మమకార అహంకారాలు విడిచిపెట్టినటువంటి వాడు క్రమంగా నన్ను పొందుతాడు అని కృష్ణ పరమాత్మ చెప్పిన వాడికి భాష్యం అంత చక్కగా అందించారు అలాగే యాంతి దేవవ్రతాన్ దేవాన్ అనే శ్లోకంలో యాంతి మధ్యా మధ్యాజినోపి ఎవరెవరు ఎవరిని ఆరాధిస్తారు ఆ భావాన్ని పొందుతారు నన్ను ఆరాధించిన వారు నా భావాన్ని పొందుతారు అని కృష్ణుడు చెప్తాడు దానికి శంకరుడు చేసిన భాష్యం ఏమిటి అంటే మధ్యాజినహ మధ్యజనశీలా వైష్ణవా అని వాట వేశారు ఇక్కడ అంటే నన్ను ఆరాధించడమే స్వభావంగా కలిగిన వైష్ణవును నన్ను పొందుతారు అన్నాడు ఇక్కడ అంటే పరమాత్మ భక్తులకి ఆయన పెట్టిన పేరు వైష్ణవు కనుక వైష్ణవుడు అనగా శంకర భగవత్పా ఎంత ప్రీతి అంటే తానో వైష్ణవుడు తెలుసుకోండి ఇక్కడ కనుకనే మన వైష్ణవం అయితే మాత్రం శంకరులు పరమ వైష్ణవుడిగా గౌరవించవలసినదే అని చెప్పారు ఇక్కడ అదేవిధంగా విశ్వరూప సందర్శన యోగం అప్పుడు అర్జునుడు మాట్లాడుతూ అంటాడు ఇక్కడ ద్రష్మిచ్చామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ అన్నాడు ఇక్కడ నీ యొక్క ఐశ్వర రూపం ఐశ్వర రూపం అంటే జ్ఞానైశ్వర్య శక్తి బల వీర్య తేజోభి సంపన్నం ఐశ్వరం అంటే పరమాత్మ సృష్టి శ్రైలన్నీ చేస్తున్నాడంటే ఆయన జ్ఞానము ఐశ్వర్యం శక్తి బలం ఎంత గొప్పది ఇవన్నీ కలిగిన రూపం ఐశ్వరం రూపం ఆ ఐశ్వరం రూపం ఐశ్వరం వైష్ణవం రూపం అని భాష్యంలో రచించారు భగత్పాల్ వారు మళ్ళీ వైష్ణవ శబ్దం ఎక్కడెక్కడ వైష్ణవ శబ్దాన్ని శంకరులు ప్రతిపాదన చేశారు చూపించడం జరుగుతుంది ఇక్కడ అలాగే తతపదం తత్పరి మార్గివ్యం ఎస్మిన్ గత నివర్త భూయ తమేవ సాధ్యం పురుషం ప్రపంచే ప్రవృత్తి ప్రసూత ప్రసూత పురాణీ ఈ శ్లోకానికి భాష్యం దాస్తూ పదం తత్పరిమార్గితవ్యం ఆ పదమును అన్వేషించు అంటే ఆ పదం పొందడానికే ప్రయత్నించు కాలం తత్పదాన్ని పొందడానికి ప్రయత్నించు తత్పదం తత్పద లక్ష్యార్థ చిదేకర స్వరూపిడి అక్కడ అదే మాట ఇది సమన్వయించుకోవాలండి అందుకే ఒకే గ్రంథం చదివి ఒకడే పట్టుకుంటే ఇదే ఉందంటాం మరో గ్రంథం కూడా చదవాలి కానీ విష్ణువు తప్ప మరో దేవుడు లేడని కఠినంగా మాట్లాడుతూ ఆ దేవుడి పేరే వినరాదు అంతే కదా ఇంకో మాట మేము ఏం దేవుణ్ణి ద్వేషించమండి మా దేవుణ్ణి గౌరవిస్తాం అంతే అంతేగాని మా దేవుడి చేతి అపాయింటెడ్ ఆ దేవుడు అన్నాడంటే వాడు ద్వేషించలేదు కానీ కించపరిచాడు ఇది తెలుసుకోండి ఇక్కడ మన సిద్ధాంతాన్ని అందలమెక్కించడం ఎంత అవసరమో ఇతర సిద్ధాంతాన్ని అధక్కరించకుండా ఉండడం కూడా అంతే అవసరం తెలుసుకోవాలి ఇక్కడ వాడి మనస్సు కించపరిచేటట్టు మాట్లాడితే వాడికి ఏమనిపిస్తుంది కోపం వస్తుంది అంతవరకు విష్ణువు గొప్పవాడంటే వాడు ఏమనడు కానీ అతడి కంటే శివుడు తక్కువ వాడన్నా శివుడి కంటే విష్ణువు తక్కువ వాడన్నా తప్పకుండా మనస్సు కించబడుతుందని మానవ స్వభావం కించబడగానే వాడికి కోపం వస్తుంది వాడు కోపం వచ్చి వాడు పుస్తకాలు వాడు పట్టుకొచ్చి వాడు యుద్ధం చేస్తారు క్రమంగా మిగిలిది యుద్ధం తప్ప భక్తి మిగిలి తెలుసుకోండి అక్కడ అందుకే ఆయా సంప్రదాయాలను ప్రవర్తింపజేసే ఆచార్యులు చాలా అవసరం కానీ అదే సమయంలో ఇతర దేవతల్ని ఇతర ఆచార్యుల్ని అవహేళన చేయవద్దని వాళ్ళకి సభాముఖంగా మనము చేసుకుంటున్నాం ఇక్కడ ఇది చాలా అవసరం ఇక్కడ అవహేళన చేయకండి ఎందుకంటే కేవలం సిద్ధాంతాభిమానంతో అవహేళన చేస్తున్నారు కానీ సర్వసిద్ధాంతాలను అధ్యయనం చేసి వాళ్ళు మాట్లాడట్లేదు ఒకవేళ అలా అన్ని అధ్యయనం చేయగలిగే ఉదార హృదయం ఉంటే మాత్రం తప్పకుండా గౌరవిస్తాం ఇక్కడ అది తెలుసుకోవాల్సినది అది అధక్కరించకూడదు అవమానించకూడదు ఇది చాలా అవసరం అందుకే తత్పద లక్ష్య అర్థ అన్నప్పుడు అక్కడ తత్పదం అనే చెప్పింది దరితా శాస్త్రరామం అందుకే తత్పదం అన్నప్పుడు పురాణములన్నింటిలో ఏ దేవతా పురాణము తత్పదం ఆ దేవత పరంగా అనువర్నింపబడింది అసలు తత్పదం అంటే ఏమిటి తథహ పదం తత్ పరిమార్గతవ్యం ఆ తర్వాత తత్పదాన్ని అన్వేషించాలి ప్రతివాడు అన్వేషించాలంటే ఆ తత్పదం పొందడానికి ప్రతివాడు సాధన చేయాలి కనుక మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే తత్పదాన్ని పొందడానికి తత్పదం అంటే బ్రహ్మపదం బ్రహ్మ అంటే ఏమిటి అంటే తమేవ అక్కడ చక్కగా చెప్తారు ఏంటంటే తత పశ్చాత్ పదం వైష్ణవం అన్నారు ఇక్కడ తత్పదం అనగా వైష్ణవ పదం అన్నారు ఇక్కడ అక్కడ వైష్ణవ శబ్దం వాడి చూడండి తత్పదం అంటే వైష్ణవ వైష్ణవ పదం అన్నారు ఇక్కడ ఇప్పుడు చెప్పండి శంకరుడు వైష్ణవలో ఉన్నా కాదు ఏమిటా వైష్ణవ పదం బ్రహ్మమే సర్వత్రా వ్యాపించి ఉన్నది వ్యాపించినదంతా బ్రహ్మమే అనే సత్యం కానీ వ్యాపకమే వైష్ణవైనప్పుడు బ్రహ్మము తప్ప మరొకట్లేదు ఎంత వ్యాపించాడు అంటే జగత్తు వేరుగా ఆయన వేరుగా ఉన్నాడు అంటే వ్యాపకత్వం లేదుగా జగత్తు వేరైపోయింది కానీ జగత్తు అని వేరే వస్తువు లేదయ్యా అంతా వ్యాపించి ఉన్నాడు వ్యాపించేది బ్రహ్మం మాత్రమే వేరుగా కనబడుతోంది కదంటే అది సమస్య కనుకే దాన్ని పరిష్కరించుకోమని చెప్తున్నాం ఇక్కడ వేరుగా కనబడడం భ్రాంతి ఆ భ్రాంతిని తొలగించే ప్రయత్నం చేసుకో సాధన చేయి అప్పుడు ఉన్నది బ్రహ్మమే అని ఎరుక్క కలుగుతుంది అది తత్పద పదం పరిమార్గతవ్యం అనే వాటికి నిర్వచనంలో వైష్ణవం అన్నమాట చెప్పారు